పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 23వ డివిజన్లో నూతనంగా ఏర్పాటు చేసిన కిడ్జీ ప్రీ స్కూల్ ను మేయర్ జక్క వెంకటరెడ్డి, కార్పొరేటర్లు మధుసూదన్ రెడ్డి, కౌడే పోచయ్య, బీఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు పైళ్ల ప్రభాకర్ రెడ్డి కలిసి ప్రారంభించి నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
సో అన్న వాళ్ళు కూడా డబ్బులున్న వాళ్ళను డబ్బులున్న వాళ్ళని రిఫరెన్స్ ఇస్తారు, డబ్బులు లేని వాళ్ళను డబ్బులు లేని వాళ్ళని రిఫరెన్స్ ఇస్తారు. సో నిజంగా ఒక పూర్ పీపుల్ అని నాకు రిఫరెన్స్ ఇస్తే ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము, చేస్తాము. భవిష్యత్తులో కూడా మాకు కూడా ఆ హెల్ప్ సపోర్ట్ ఖచ్చితంగా ఎప్పటికి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you. కానీ మేయర్ గారు ఒక్కసారి నిజాన్ని చెప్పాలంటే డైరెక్ట్ కూడా వెళ్ళలేదు, ఒక ఫోన్ కాల్ చేశారు, షూర్ అన్నాను ఒక మాట గ్యారంటీ ఇచ్చారు. ఆయన బిజీ స్కెడ్యూల్ను పక్కకు పెట్టించేసి మా ఇన్విటేషన్ను యాక్సెప్ట్ చేసి వచ్చినందుకు చాలా సంతోషం. ఇక మా మధుసూదన్ రెడ్డి గారు.
పీర్జాదిగూడను కూడా బాగా ఎలివేట్ చేయాలనుకుంటున్నాం మేము. ఇంకా brand, we are in the part of the building Peerzadiguda brand. So కాబట్టి మీ అందరికి మళ్ళొకసారి ఈ స్కూల్ మంచి ఫ్లరిష్ కావాలి. చాలామంది పిల్లలు ఎందుకంటే వాళ్ళ బాల్యం మీ దగ్గరే గడుపుతారు కాబట్టి వాళ్ళందరికీ జీవితకాలం గుర్తుండిపోయేట్టుగా మీ అందరి సర్వీసెస్ ఉంటాయని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క పిలిచినందుకు మంచి అకేషన్కి ఈరోజు మంచి డే మంచి స్టార్ట్ చేసినందుకు మంచి చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.